పిలుస్తూ ఉంటారు. బచ్చలిలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ. బరువు తగ్గాలి అనుకునేవారు బచ్చలిని ఎక్కువగా తినవచ్చండి. ఏ బచ్చలి కూర తిన్నా మన హెల్త్కి చాలా మంచిదనమాట. మంచిదని చెప్పేసి డైలీ ఎక్కువగా తినకూడదండి. అతిగా తిన్నామంటే వాతం చేస్తుంది. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నది ఎర్ర బచ్చలి. బచ్చలితో నేను ఆల్రెడీ కొన్ని రెసిపీస్ చేశానండి. ఫ్రై రెసిపీ, పకోడీ, పప్పు ఇలా కొన్ని రెసిపీస్ని చేశాను. ఆ వీడియో లింకులను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఇష్టం ఉంటే చూసి ఆ రెసిపీస్ని చేసుకొని తినవచ్చు. బచ్చలి కూర తినటం వలన బాడీకి చలువ చేస్తుందండి. ఇందులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి రక్తహీనత సమస్య ఉన్నవారు ఈ బచ్చలాకుని ఎక్కువగా తీసుకోవచ్చు అనమాట. గర్భిణీలకు బచ్చలి కూర చాలా మంచిదండి. బచ్చలాకు కిడ్నీల వాపు, రక్తపోటు, మలబద్ధకాన్ని నిరోధిస్తుంది. ఇందులోని విటమిన్ ఏ కంటి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. బచ్చలాకులో selenium, niacin, omega three fatty